కుటుంబాన్ని ఆ సాయినాథుడు ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇచ్చి వారికి ఎల్లవేళలా అండగా ఉండాలని కోరుకుంటున్నాను. అలాగే పసుపులేటి రాము గారు 500 రూపాయలు విరాళంగా అందించారు. వారిని వారి కుటుంబాన్ని ఆ సాయినాథుడు ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇచ్చి వారికి ఎల్లవేళలా అండగా ఉండాలని కోరుకుంటున్నాను. విరాళంగా అందించారు. వారిని వారి కుటుంబాన్ని ఆ సాయినాథుడు వారిని వారి కుటుంబాన్ని ఆ సాయినాథుడు ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇచ్చి ఎల్లవేళలా అండగా స్వీకరించి తీర్థప్రసాదాలు స్వీకరించాల్సిందిగా కోరుతున్నాను. అలాగే మాధవశెట్టి నాగమణి గారు ఈ రోజు వార్షికోత్సవం సందర్భంగా స్వామివారి సన్నిధిలో 5 పీటలు విరాళంగా అందించారు. వారిని వారి కుటుంబాన్ని ఆ సాయినాథుడు ఆయురారోగ్య ఐశ్వర్యాలు వారికి ఎల్లవేళలా అండగా ఉండాలనుకుంటున్నాను.
మా జీలుగుమిల్లి గ్రామంలో బాబావారి గుడి, కన్యకా పరమేశ్వరి అమ్మవారి గుడి నిర్మించి ఇవాళకి 10 సంవత్సరాలు పూర్తయింది. 2015 జనవరి 23వ తేదీన ఈ గుడి యొక్క విగ్రహ ప్రతిష్ఠ జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు స్వామి సన్నిధానంలో స్వామివారికి 4 హారతులు, ప్రతి గురువారం అన్నదాన కార్యక్రమాలు, విశేషమైన అలంకరణలు చేసేవాళ్ళము. ఈరోజు వార్షికోత్సవం సందర్భంగా స్వామి సన్నిధానంలో ఉదయం తెల్లవారుజామున 5 గంటల నుండి స్వామివారికి పవిత్రమైన నదీ జలాలతోనూ సుగంధ ద్రవ్యాలతో స్వామివారికి అభిషేకాలు, అలాగే అష్టోత్తర పూజా కార్యక్రమాలు, చందనోత్సవ కార్యక్రమం, సామూహిక గురుచరిత్ర పారాయణ కార్యక్రమం, ఇప్పుడు స్వామి సన్నిధిలో అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. సాయంత్రం స్వామి సన్నిధిలో పలక సేవ కార్యక్రమం ఉంది. భక్తులందరూ కూడా చాలా ఉత్సాహంగా పాల్గొన్నారు. ఈరోజు ఈ గ్రామంలో స్వామివారు వచ్చి కూర్చుని ప్రజలందరికీ ఎంతో దగ్గరగా మేలు చేస్తూ ప్రజల యొక్క మన్ననలు పొందుతూ ఎంతో వైభవంగా స్వామివారికి కూర్చున్నారు. ఇదే వైభవం ఇంకా పెరిగి ప్రజలందరికీ మంచి జరగాలని కోరుకుంటున్నాం.
అలాగే ఈ ఆలయ నిర్మాణానికి, అలాగే ఈరోజు స్వామి సన్నిధిలో జరుగుతున్న అన్నదాన కార్యక్రమానికి, పూజా కార్యక్రమం సహకరించిన దాతలకి, భక్తులందరికీ కూడా షిరిడి సాయిబాబా మందిరం ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.